నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఏదైనా ఒక పార్టీషన్ సూట్ కేసు అంటే ఒక తండ్రికి సంబంధించిన వారసులలో ఎవరైనా ఒక వారసుడు తన భాగం తనకు కావాలని చెప్పి న్యాయస్థానంలో కేసు ఫైల్ చేసి ఉంటే, ఎవరైనా ఒక వారసుడు న్యాయస్థాన పరిధిలో పార్టీషన్ సూట్ కేసు పెండింగ్లో ఉన్నప్పుడు తన వాటా అమ్ముకునే హక్కును, వెసులుబాటును కలిగి ఉంటాడా? తన బిడ్డల పెళ్లిల కోసమో, లేకపోతే తన పిల్లల చదువుల కోసమో, తన పిల్లలు విదేశాలకు వెళ్తున్నారనో తన వాటా ఏదైతే ఉందో అది అమ్ముకునే అవకాశం ఉంటుందా? అంటే మిత్రులారా, మన దేశంలో ఆస్తి బదలాయింపుల చట్టం, ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ అనే చట్టం ఉంది. ఇందులో సెక్షన్ ఫిఫ్టీ టూ ఏం చెప్తుంది అని అంటే, ఏదైనా ఒక ఆస్తికి సంబంధించిన వివాదము న్యాయస్థాన పరిధిలో ఉన్నప్పుడు ఆ ఆస్తుల మీద ఎలాంటి అమ్మకాలు కొనుగోలు చేయడానికి అవకాశం లేదు, గిఫ్ట్ రిజిస్ట్రేషన్లు చేయడానికి అవకాశం లేదు. అలాగే ఇతర వీలునామాలు కానీ రిజిస్టర్డ్కి సంబంధించి ఒక పర్సన్ నుంచి మరొక పర్సన్కి హక్కులు బదలాయించే చర్యలు చేపట్టకూడదు అని చెప్పి Transfer of Property Act section fifty two చాలా స్పష్టంగా చెబుతుంది. రీసెంట్గా పాట్నా హైకోర్టు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించింది. During the pendency of a suit no party has the right to transfer the party to transfer the share of the property to any third parties అని చాలా స్పష్టంగా వివరణ ఇవ్వడం జరిగింది. ఓకే.